అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మాట్లాడే టాపిక్ పేరు తెలుగు భాష గొప్పదనం. దాని మీద ఆంగ్ల భాష ప్రభావం ఏ విధంగా ఉందో ఈరోజు మనము నేర్చు తెలుసుకుందాం. పూర్వకాలంలో ఫస్ట్ నుంచి మొదటి నుంచి కూడా మనం తెలుగు భాషే మాట్లాడుతూ ఉన్నాం. పూర్వీకుల నుంచి కూడా మనం ఇప్పుడు దాకా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు తెలుగే మాట్లాడుతూ ఉన్నాం. మన భాష మన మాతృభాష తెలుగు కాబట్టి తెలుగు తెలుగు అనేది మనం చిన్నప్పుడు తల్లి తల్లి ఒడిలో నుంచే పిల్లవాడు నేర్చుకుంటూ ఉంటాడు. చిన్న చిన్న మాట తల్లి, అమ్మ, నాన్న, అత్తయ్య, మామయ్య అని పిలువు, నానమ్మ అని పిలువు అని నేర్పుతూ ఉంటుంది పిల్లలకి తల్లి. అక్కడి నుంచే తల్లి ఒడిలో నుంచే పిల్లవాడు ఈ తెలుగు మాటలు నేర్చుకుంటూ ఉంటాడు, భాషను చిన్న చిన్న పదాల ద్వారా. అయితే మనందరం తెలుగు మీడియం నుంచి చదువుకొని వచ్చాము, తెలుగు బాగానే నేర్చుకున్నాం. కానీ ఇప్పుడు ఒక యాభై నలభై సంవత్సరాల తర్వాత పూర్తిగా తల్లిదండ్రుల యొక్క వైఖరి మారిపోయింది. తల్లిదండ్రులు ఎక్కువగా పిల్లలకి ఉద్యోగ అవకాశాలు ఇచ్చా కానీ, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ పరంగా కానీ కావాలని ప్రత్యేకంగా పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం పాఠశాల చేర్చడం వల్ల తెలుగు మీద ప్రేమ తగ్గిపోతూ వచ్చింది. అందువల్ల అన్నమాట. కాబట్టి మనం ఇప్పుడు ఇప్పుడు ఏమేమి నేర్పుతున్నామంటే డాడీ, మమ్మీ, అలాగే sister, brother, grandfather, grandmother అని నేర్పుతున్నాం చెప్తున్నాము నేర్పుతున్నాం. కానీ దానిలో ఆప్యాయత, అనురాగం అంతగా ఉండదు. కాబట్టి మంచి మన కుటుంబ పరిచయాలు, సంబంధాలు, రిలేషన్స్ పెంచుకోవాలంటే ఇంగ్లీష్తో పాటు తెలుగు కూడా పిల్లలకి, ముఖ్యంగా తెలుగులో మాట్లాడటం పిల్లలకి అలవాటు చేయాలి. మన భాష మాతృభాష తెలుగు కాబట్టి తెలుగుని మనం మర్చిపోకూడదు. దాని యొక్క భాషను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనదే. కాబట్టి మమ్మీ డాడీ అనకుండా అమ్మ నాన్న అంటే ఎంత ఆప్యాయతగా ఉంటుందో చూడండి. మమ్మీ అంటే ఈజిప్ట్లో మీకు తెలుసు దాని అర్థం. మమ్మీ అంటే అక్కడ డెడ్ బాడీ అని అర్థం, మమ్మీ శవం అని. కాబట్టి అలాగా దానిలో ఆప్యాయత ఉండదు. కాబట్టి అమ్మ, నాన్న, తాతయ్య, అమ్మమ్మ, పెదనాన్న, చిన్నాన్న, అత్తయ్య ఏ విధంగా పిలిచి ఆప్యాయత పిలుపు పలకరిస్తుంటే ఎంత బాగుంటుందో చూడండి మన భాష. అందుకని మన భాష చాలా కమ్మనిది. మన భాష పంచదార కన్నా, తేనె కన్నా, పనస తొనల కన్నా తీయనిది అని ఆనాడే శ్రీకృష్ణదేవరాయలు మరి తన యొక్క తెలుగు గురించి పొగిడేటప్పుడు దేశ భాషలందు తెలుగు లెస్స అని చెప్పి అన్నాడు. దే దేశ భాషలందు తెలుగు లెస్స అంటే మన భాష అన్నింటిలో కన్నా మన తెలుగు భాష చాలా గొప్పదని ఆ రోజే ఆ చ ఆ యొక్క రాజుగారు పొగిడాడు. ఆయన ఎన్నో పుస్త బుక్స్ కూడా పుస్తకాలు కూడా ఆయన రాశాడు తెలుగులో అనేక గ్రంథాలు. కాబట్టి మనకి మన పిల్లలకి రామాయణము, మహాభారతము, అనేక ఇతిహాసాలు, పురాణాల గురించి చెప్పాలన్నా, నీతి కథల గురించి చెప్పాలన్నా తెలుగు వచ్చి ఉండాలి. ఇప్పుడు చూడండి, హై స్కూల్లో చూస్తే నేను నేను కూడా ఒక ఇంగ్లీష్ టీచర్ని. హై స్కూల్లో ఏడు ఎనిమిది తొమ్మిది తొమ్మిదో తరగతి చదివే విద్యార్థులకి కనీసం తెలుగు అక్షరాలు కూడా మర్చిపోతున్నారు. ఇంగ్లీషు ఏబీసీలు ఎట్టా మర్చిపోతున్నారు, తెలుగు కూడా సరే. ఇంగ్లీష్ అంటే అది కంపల్సరీ మనకు ఖచ్చితంగా ఉద్యోగం రీత్యా జాబ్ ఉద్యోగం చేయాలి కాబట్టి, ఇతర దేశాలకు వెళ్ళాలి కాబట్టి మనం ఇంగ్లీష్ నేర్చుకోవడం తప్పులేదు. ఇంగ్లీష్ సమ ఇంగ్లీషు ఇతర భాషల్ని సముపార్జించాలి, తెలుగులో సంభాషించాలి. అది నేను మీ అందరికీ చెప్పే విన్నపం అన్నమాట. కాబట్టి మీరు మనం ఏం చేయాలంటే మరి ప్రాథమిక దశలో కానీ అలాగే హై స్కూల్ దశలో కానీ తెలుగు కూడా సరిగ్గా చదవటం రాయటం రాకుండానే వచ్చేసరికి చివరికి అన్ని సబ్జెక్టులు వస్తున్నాయి కానీ తెలుగు రావట్లేదు చివరికి. అది చాలా బాధాకరమే అన్నమాట. సరే, ఇంగ్లీష్ అంటే అది పరభాష ప్లస్ అది ఒక ప్రపంచ భాష కాబట్టి దాని అది వచ్చినా ఒకవేళ రాకపోయినా ఇబ్బంది లేదు. కానీ తెలుగు మనం పుట్టుకతో మనం మాతృభాష కాబట్టి దాన్ని కూడా మనం విస్మరిస్తున్నాము, దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం అన్నమాట. కాబట్టి నిర్లక్ష్యం చేస్తే చివరికి ముందు కొన్నాళ్ళ తర్వాత తెలుగు భాష అంటే ఏంటి, తెలుగు అక్షరాలు ఎలా ఉంటాయనేది కూడా చెప్పడానికి మా చెప్పాల్సి వచ్చింది అనమాట, అంత ఆశ్చర్యంగా. కాబట్టి ఆ పరిస్థితి రాకుండా మనకి మనం తెలుగు భాషను మనం పరిరక్షించాలి. ఇది ఒకప్పుడు అంటే తెలుగు మీడియం పాఠశాలలు ఉండే, ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసింది, ప్రైవేట్ పాఠశాలలు పంపిస్తున్నారని చెప్పి ప్రభుత్వ పాఠశాలలో కూడా ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది. సరే, ఇంగ్లీష్ మీడియం అనేది అవసరమే, ఎందుకంటే మనకు ఉద్యోగరీత్యా కానీ మన ఇతర దేశాలకు వెళ్ళాలన్నా కానీ అన్నిట్లో చాలా బుక్స్ అన్నీ ఇంగ్లీష్లోనే అందుబాటులో ఉన్నాయి. విజ్ఞానం ఎక్కువగా ఇంగ్లీష్లోనే ఉన్నది కాబట్టి ఇంగ్లీష్ మీడియం నేర్చుకోవాల్సిన తప్పని పరిస్థితి ఏర్పడింది. కానీ అదే సందర్భంలో ఇంకో మాట మీకు ఏం చెప్తున్నానంటే, తెలుగుని ఎందుకు మన మన మాతృభాష తెలుగుని ఎందుకు మనం తక్కువ చిన్న చూపు చూస్తున్నాము, చులకనగా చూస్తున్నాము అనేదే మిమ్మల్ని నేను బాధపడుతూ అడుగుతున్న ప్రశ్న. మన పిల్లలకి, మన మీ మీ మనవరాళ్ళకి కానీ మనవాళ్ళకి కానీ కూతురు కానీ కొడుకులకు కానీ ఇంగ్లీషు ఎటైనా వాళ్ళు నేర్చుకుంటారు. కానీ ఒక తెలుగు భాష తెలుగు సబ్జెక్ట్ ఒకటే పెట్టి మిగతా అన్ని ఇంగ్లీష్ మీడియంలో చెప్పేయడం వల్ల కూడా ఈ తెలుగు అనేది కొద్దిగా వెనకబడిపోతుందా అనేది నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే తెలుగు మీద మొదట్లో ఉన్న శ్రద్ధ పిల్లలకి ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వచ్చినాక తగ్గిపోయింది. కాబట్టి నేను మీకు చెప్పే సందేశం ఏంటంటే, ఈరోజు మనం తల్లిదండ్రులుగా ఒక సమాజంలో మనం గుర్తించాల్సిన ఒక పెద్ద లోపం ఏంటంటే, ముందు ముందు కూడా మన తెలుగుని మనం కాపాడుకోవాలి. మీరు ఆఫీసుల్లో ఇతర దేశాల్లో మనం ఉద్యోగం చేసేటప్పుడు ఇంగ్లీష్లో మాట్లాడతాం తప్పదు. కానీ ఇంటికి వచ్చినాక మన తెలుగు వాళ్ళమైండి కూడా మన పిల్లలతో కూడా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాం కానీ తెలుగులో మాట్లాడట్లేదు. అందువల్ల ఏమవుతుంది, మన మన తెలుగు భాష పూర్తిగా వెనకబడిపోయి చివరికి అంతరించే పరిస్థితి కూడా వచ్చింది. కాబట్టి మీ అందరికీ నేను విన్నవించుకునేది ఏంటంటే, మన భాషను కాపాడండి, తెలుగును రక్షించండి.
అలాగే ఇంకో విషయం ఏం గమనించానంటే, మన తెలుగు వాళ్ళు మన ఇతర దేశాల్లో ఉద్యోగం చేస్తూ మధ్యలో ఫంక్షన్లు కానో మ్యారేజ్లు కానో ఏదో ఒక సందర్భంలో కలుసుకుంటూ ఉంటారు. కలుసుకున్నప్పుడు మనం మన వాళ్ళు పుట్టుకతో తెలుగులో తెలుగు వాళ్ళు అయినప్పటికీ కూడా తెలుగులో మాట్లాడకుండా అదిగో అంకుల్ అతను, ఇదిగో ఆంటీ, ఇదిగో గ్రాండ్ ఫాదర్ అంటున్నారు. కానీ ఇదిగో తాతయ్య వచ్చాడు, అలాగే బాబాయ్ వచ్చాడు అని తెలుగులో మా మామయ్య వచ్చాడు, అమ్మమ్మ వచ్చిందని చెబితే ఎంత బాగుంటుంది, ఎంత ఆప్యాయతగా ఉంటుందో. ఆ విషయాన్ని చాలామంది మర్చిపోతారు. నేను చాలా గమనించాను కూడా. చాలా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నేను ఇదే అబ్జర్వ్ పరిశీలించాను. ఏంటంటే వాళ్ళు వచ్చి తెలుగు వాళ్ళు అయినప్పటికీ కూడా ఇక్కడ కూడా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నారు. ఫంక్షన్లకు వచ్చి మ్యారేజ్కి వచ్చి కూడా ఆప్యాయతలతో ఉన్నటువంటి తెలుగు భాషను మర్చిపోయి మన మన తల్లి లాంటి మన తెలుగు భాషను తక్కువగా చూసి ఇంగ్లీష్లో మాట్లాడడం నేను చూసి చాలా బాధపడుతున్నాను. కాబట్టి తెలుగును మర్చిపోవద్దు. అవసరమైనప్పుడల్లా, అవకాశం దొరికినప్పుడల్లా ఎక్కువ శాతం తెలుగులో మాట్లాడడానికి ప్రయత్నం చేయండి, తెలుగులో రాయడానికి ప్రయత్నం చేయండి. ఏదో పని మనకు ఉద్యోగం చేసుకుంటున్నాం కాబట్టి ఆ ఆఫీసులోనూ అవసరమైన చోటే ఇంగ్లీష్లో మాట్లాడని చెప్పి నేను మీ అందరికీ విన్నవించుకుంటున్నాను. మీకు ఈ విషయం టాపిక్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.